మహానుభావుడైనటువంటి సూర్యనారాయణమూర్తి సూర్యోదయంలో తూర్పు పర్వతం మీదకి ఎక్కుతాడు. ఎక్కి ధనస్సుని ఇలా అడ్డంగా పెట్టి బాణం వేసేటప్పుడు మండలాకారంలో ఎలా పెడతారో అలా మండలాకారంలో తన యొక్క దివ్యమైనటువంటి అశ్వముల మీద తిరుగుతూ ఉంటాడు ఆ రథం మీద.
శ్రీచక్రం టీవీ.
అలా తిరిగేటటువంటి సూర్యనారాయణమూర్తి తల తిప్పినప్పుడు ఏ దిక్కునున్నాడో కనపడుతూ ఉంటాడు. కేవలము సూర్యుని యందు మాత్రమే మనసు పెట్టి ఎక్కడో కనపడనటువంటి దైవం మీద మనసు నింపడం కష్టమవుతుంది. అలాగే కంటి ముందు కనపడుతున్నటువంటి సూర్యబింబం సర్వకాలముల యందు రక్షణ హేతు, అది పరబ్రహ్మస్వరూపం. అందుకేనమ్మా నా మాట విను, ఇకపైన నువ్వు ఆయనని శరణాగతి చెయ్యి. సూర్యనారాయణమూర్తి యందు మనసుంచి ఆయననే ఉపాసన ప్రారంభం చెయ్యి. ఆ కశ్యప ప్రజాపతి యొక్క కుమారుడు.